నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ అండ్ అలాగే ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో అసలు ఏం జరుగుతుంది ఆంధ్ర ఎలక్షన్స్లో అంటే అన్నా చెల్లెళ్ళ మధ్య ఒక పోరు అనేది సాగుతుంది. సో వైఎస్ షర్మిల గారు కావచ్చు, వైఎస్ జగన్ గారు కావచ్చు, నిజంగానే అదొక హై డ్రామానా? వాళ్ళలో వాళ్ళు కలిసే ఉంటారు, కానీ ఒక రకంగా చెప్పాలంటే నిజంగానే విడిపోవడం లేదు వాళ్ళు, బట్ ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉన్నాయి అన్నది కూడా ఒక రకంగా వార్తలు వస్తున్నాయి. ఇంకొక రకంగా ఏంటంటే సజ్జల రామకృష్ణ గారు మొన్న చెప్పారు, సొంతం నాన్నని తండ్రిని చంపిన కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఎలా చేరుతావు అని అన్నారు. సో ఈ వ్యాఖ్యల్ని మనం ఎలా తీసుకోవాలి అండ్ వైఎస్ షర్మిల గారి యొక్క వ్యూహాలు ఏమిటి, ఆవిడ ఆలోచన శైలి ఎలా ఉంది ఆంధ్ర పాలిటిక్స్లో అంటే మీరేమంటారు?
అసలు వాళ్ళిద్దరికి మధ్య నిజంగా వైరం ఉందా? లేదు ఇదన్నీ ఒత్తిత్తి డ్రామాలా? ఇవన్నీ లోగుట్టు పరిమాళ్ళ కెరుక అంటారు. వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, మనకేం తెలీదు.
కరెక్ట్.
కాకపోతే ఇప్పుడు పైకి కనిపించిన దాన్ని బట్టే మనం విశ్లేషించగలుగుతాం. పైకి కనిపించిన దాన్ని బట్టి వాళ్ళిద్దరి మధ్యలో మట్టుకు సఖ్యత లేదు అనేది వాస్తవం. ఎంత డ్రామాలు ఆడుకోవాలి అనుకున్నా అది ఈ రోజుకి ఈ రోజు వచ్చిన తగాదా కూడా కాదు కదా వాళ్ళకి. దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఆయన హైదరాబాద్ రావట్లేదు లోటస్ పాండ్కి, వీళ్ళు అక్కడికి వెళ్ళట్లేదు. ఇప్పుడు హైదరాబాద్కిన్ను విజయవాడకి తాడేపల్లికి ఎంత ఉందండి డిస్టెన్సు? తిప్పి తిప్పి కొడితే నాలుగున్నర గంటలు.
అంతే.
వీళ్ళు వెళ్ళడానికి ఏం పెద్ద కష్టం లేదు, వాళ్ళు రావడానికి పెద్ద ఇబ్బంది లేదు. ఏ రోజైతే ఆవిడ్ని గౌరవాధ్యక్షురాలుగా విజయలక్ష్మి గారిని తప్పించారో అది ఒక బాధాకరమైన సంఘటన. ఆ సంఘటన జరిగినప్పటి నుంచినే వీళ్ళ మధ్యలో సత్సంబంధాలు పోయినాయి.
ఆస్తి తగాదాలు కూడా ఉన్నాయి, అదే మెయిన్ కారణం.
ఆస్తి తగాదాలు ఉన్నాయి, అది ఆ రోజు ఇక అర్థమైపోయింది. వే షర్మిలకిన్ను విజయమ్మకి అప్పటి వరకు ఉన్న ఆశ ఏంటి అంటే, అమ్మ పార్టీలో ఇన్వాల్వ్ అయ్యింది కదా, అమ్మ గౌరవాధ్యక్షురాలు కదా అనే ఒక నమ్మకం షర్మిలకు ఉంది. అంటే మనకు ఒక బంధం, రాజకీయ బంధం ఉంది, అలాగే కుటుంబ బంధం ఎలాగూ ఉందనుకోండి అనుకున్నారు. కానీ ఆవిడ ఆ రోజు తప్పించేసరికి వీళ్ళిద్దరికీ ఒక విషయం అయితే అర్థమైంది, ఇక్కడ ఒక కోటరీ నడుస్తుంది, మనల్ని నెగ్గనివ్వరు, మన మాట నెగ్గనివ్వరు. అక్కడ మనం కాకుండా ఇంకెవరున్నారా ఇంట్లో? వాళ్ళ భార్యాభర్త ప్లస్ వాళ్ళ బాబాయి, చిన్నమ్మ, అలాగే ఇంకా కొంతమంది భారతీ రెడ్డికి సంబంధించిన చుట్టాలు వీళ్ళ చుట్టూనే ఉన్నారు.
అవును.
పైగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ పక్కన సలహాదారుగా ఉన్నారు. ఆయన రాజకీయ సలహాదారా, కుటుంబ సలహాదారా, ఏ సలహాదారు అనేది మనం అయితే చెప్పలేం కదా. అన్ని రకాల సకల శాఖ మంత్రిలాగా ఆయన ఉన్నారు అక్కడ.
అవును,
అయితే బయటకు వచ్చిన వార్తలు ఏంటి అంటే ఆస్తుల దగ్గర, ఆస్తుల పంపకాల దగ్గర వీళ్ళ తగాదా వచ్చింది అనేది ఒకటి. రెండోది, ఇప్పుడు ఏదైనా ఒక కారణం చేత జగన్మోహన్ రెడ్డి బెయిలు రద్దు అయితే ఆయనకి జై ఆయన జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తే ముఖ్యమంత్రి ఎవరవుతారు? ఆ ఇంట్లో ఇద్దరికి అయ్యే హక్కు ఉంది. ఒకటి గౌరవాధ్యక్షురాలుగా విజయమ్మకుంది. రాజకీయాల్లో అప్పటి వరకు ఒక ప్రముఖ పాత్ర జగన్మోహన్ రెడ్డి తర్వాత పాత్ర పోషించిన షర్మిలకు ఉంది.
డెఫినెట్లీ, ఎందుకంటే ఆనాడు మూడు వేల కిలోమీటర్లు నడిచింది.
నడిచింది. ఆ జగనన్న వదిలిన బాణాన్ని రాజన్న బిడ్డని అని చెప్పి ప్రజల ముందుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి తర్వాత ఒక రకంగా పెళ్ళైన తర్వాత పుట్టింటితోటి అంత సంబంధాలు నెరపాల్సిన అవసరం మామూలుగా అయితే మన కుటుంబాల్లో ఉండదు.
అవును,
కానీ ఆవిడ అలా కాకుండా అనిల్ కావచ్చు, ఆమె కావచ్చు, ఇల్లరికపల్లి అల్లుల్లాగా, ఇల్లరికపు కూతురులాగా వీళ్ళు వ్యవహార వ్యవహరించారు. అంటే అంతా ఆ కుటుంబం కోసమే అన్నట్టున్నారు. వీళ్ళది ఒక సపరేట్ కుటుంబం అన్నట్లుగా వీళ్ళు ఎప్పుడు లేరు, ఎప్పుడు లేరు.
లేదు, డెఫినెట్లీ లేదు.
మరి ఈ పరిస్థితుల్లో వీళ్ళిద్దరినీ పక్కకు పెట్టిన వైనం చూస్తే వీళ్ళకి అర్థమైపోయింది, ఇంకా వీళ్ళు మనల్ని పక్కన పెట్టారు.
ఒక అభద్రతా భావమా?
ఏం
ఎందుకంటే నెక్స్ట్ పవర్ షర్మిల లాగేసుకుంటుంది అని.
షర్మిలాకి వెళ్తుందేమోనని. అసలు కనీసం షర్మిలాకి ఎంపీ టికెట్ ఇమ్మని చెప్పి చాలామంది చెప్పారు. ఎంపీ టికెట్ ఇవ్వలేదు. ఆ M P ticket Kadapa M P ticket ఇస్తే ఆమె గెలిచి ఉండేది. కనీసం ఇప్పుడు వేరే వాళ్ళు బయట వాళ్ళు నిలదీసినంతగా కూడా ఆమె నిలదీయలేకపోయిందా అనే బాధ అనిపిస్తుంది కదా ఎవరికైనా.
కరెక్ట్, డెఫినెట్లీ.
ఇప్పుడు బయట వాళ్ళు ఎవరైనా పనిచేశారనుకోండి, ఇప్పుడు కొంతమంది ఉంటారండి ఆర్ ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు పార్టీ కోసం డబ్బులు ఖర్చు పెడతారు. వాళ్ళకి జనాల్లోకి వెళ్ళి ప్రత్యక్ష రాజకీయాల్లో ఎలక్షన్స్లో పాల్గొనే ఇష్టం లేదనుకోండి,
అసలు వాళ్ళకి ఏం తెలియదు కూడా, ప్రజా సమస్యల గురించి కూడా అవగాహన ఉండదు.
అలా అయినా కానీ అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, మేము పార్టీ కోసం ఇంత పెట్టాం కాబట్టి మాకు ఒక ఎమ్మెల్సీ ఇమ్మని అడుగుతారు, లేకపోతే రాజ్యసభ ఎంపీ ఇస్తారు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చి వీళ్ళు ఇచ్చే రాజ్యసభ ఎంపీలు అందరూ కూడా వాళ్ళకి ఏమన్నా ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయా?
కరెక్టే.
షర్మిలాకు ఉన్నాయి ఇంకా ప్రత్యక్ష సంబంధాలు
అర్హతలు ఇంకా ఎన్నో, ఎంతో కొంత షర్మిల గారికి ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి. అలాంటి వాళ్ళిద్దరిని తల్లిని కూతుర్ని పక్కన పెట్టేసరికి వీళ్ళ మధ్యలో తగాదాలు ఉన్నాయి అనేది తేట తల్యం.
ఓకే ఓకే
లేవు అనే మాట అబద్ధం. ఇది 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 ఒక క్లారిటీ కదా. ఇంకా నెక్స్ట్ క్లారిటీ ఏంటి అంటే, మరి ఆమెని పక్కకి నెట్టేసిన తర్వాత, ఆమె దారి ఆమె చూసుకున్న తర్వాత ఆమె ఏ ఏ దారి చూసుకుంటే మీకెందుకు? ఇప్పుడు విడాకులు ఇచ్చిన భార్య, విడాకులు ఇచ్చిన భర్త ఉంటారనుకోండి. విడాకులు ఇచ్చిన తర్వాత నా భార్య ఏం చేస్తే నాకెందుకు అన్నట్లు ఉండాలి. విడాకులు ఇచ్చిన తర్వాత భార్యగా భర్తకు విడాకులు ఇచ్చిన తర్వాత నా భర్త ఏమైపోతే ఏంటి, వాళ్ళు ఇంకో పెళ్లి చేసుకుంటారా, లేకపోతే ఒంటరిగా ఉంటారా, కష్టాలు పడతారా, ఏ అని మీ నీకు అనవసరం కదా.
అంతే.
అట్లాగే మీ పార్టీలో నుంచి తెలివిగా ఆమెను పక్కకు పంపించారు, మీ దారికి అడ్డం లేకుండా చేసుకున్నారు. అలాంటప్పుడు వాళ్ళు ఏ గంగలో దూకితే మీకెందుకు? ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరిందని బాధ. కాంగ్రెస్ పార్టీలో ఎట్లా చేరుతుంది, తండ్రిని చంపిన పార్టీ. ఇన్ని రోజులు ఏం చేశాను?
మరి అంబానీకి సపోర్ట్ చేస్తున్నాడు అంటే అప్పట్లో అనడం, రాజశేఖర రెడ్డి గారిని అంబానీ సోనియా గాంధీ కలిసి చంపారు అన్న అన్నారు.
కలిసి చంపేశారు అని అన్నారు. మీ సాక్షి పేపర్లో వచ్చింది, సాక్షి టీవీలో కూడా వచ్చింది. ఆ వచ్చిన సందర్భంగా అంబానీ వాళ్ళ రిలయన్స్ షాపులు బద్దలు కొట్టడము, తగలబెట్టిన తగలబెట్టిన సందర్భం ఉంది.
షాపులని పెట్రోల్ స్టేషన్స్ అని తగలబెట్టడం కరెక్ట్.
అలాంటి మీరు మళ్ళీ మీకు అధికారం రాగానే మీరు ఏం చేశారు? అంబానీ తాలూకు మనిషికి మీరు రాజ్యసభ ఎంపీ ఇచ్చారు, రాజ్యసభ ఎంపీ ఇచ్చారు.
రాజ్యసభ ఎంపీ ఇచ్చారు డెఫినెట్లీ.
మరి మీరు ఎట్లా ఇచ్చారు? మీ మీ పేపర్లో మీ టీవీలోనే రాసుకు వార్తలు వచ్చినాయి.
అవును.
అలాంటి అంబానీ వాళ్ళకి మీరెట్లా చేశారు? చేయకూడదు కదా మరి. అంటే వీళ్ళు అనుకుంటారు మనకి షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఉంది, ప్రజలకి ప్రజలు మర్చిపోయి ఉంటారు, ప్రజలకు షార్ట్ టర్మ్ మెమరీ లాస్ అంటారు అనుకుంటున్నారు.
ప్రజలు మర్చిపోయింటారు.
అసలు వీళ్ళకి వచ్చిందేమో షార్ట్ టర్మ్ మెమరీ లాస్, ఎందుకంటే ఓడిపోతామని అర్థమయ్యి దిమ్మరపోయింది అంటారు కదా, అలాంటి పరిస్థితుల్లో జ్ఞాపక శక్తి కోల్పోయి ఇలా మాట్లాడుతున్నారేమో కానీ
అవును అవును. ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా నెగిటివ్ జరుగుతుంది. Vote bank, Congress vote bank అంతా మళ్ళీ కాంగ్రెస్కే వచ్చే అవకాశాలు ఉన్నాయి. పైగా రాజన్న బిడ్డ వైఎస్ షర్మిల గారు కాబట్టి.
అదే బాధ, అదే బాధ. ఇప్పుడు కాంగ్రెస్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ పాత కాంగ్రెస్ వాళ్ళు. ఆ పాత కాంగ్రెస్ వాళ్ళందరూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పుట్టింది కదా అని చెప్పి మళ్ళీ పునరుజ్జీవనం చెందింది కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి ఎక్కడ వెళ్ళిపోతారో అనే ఒక అభద్రతా భావం నుంచి, ఒక బాధలో నుంచి వస్తున్న మాటలు తప్పితే నిజానికి అదే కరెక్ట్ అనుకుంటే మీరు మీ స్టాండ్ మీద మీరు నిలబడాలి. ఏంటి అసలు అంబానీ ఫ్యామిలీకి ఎంపీ సీట్ ఇవ్వకూడదు, ఎందుకు ఇచ్చారు?
అదే
ఇది మనం ఇప్పుడు సమాజం ముందున్న ప్రశ్నలు, మనం మాట్లాడడమే కాదు.
డెఫినెట్లీ. అవును.
మరి అసలు చెల్లెల్ని ఈ విధంగా ఇంత దారుణంగా అవసరాలకు వాడుకొని ఇలా చెల్లెల్ని పక్కన పెట్టిన అన్న ప్రజలకు మంచి చేస్తాడంటే ఎట్లా నమ్ముతారు ఎవరైనా? తల్లిని అసలు గౌరవాధ్యక్షురాలుగా ఉన్నంత మాత్రం ఆమె ఏమన్నా సమావేశాలకు వస్తుందా, లేకపోతే నాకు ఇది కావాలరా అని అడుగుతుందా, నాకు ఇది చెయ్యండి అంటుందా ఆవిడ?
లేదు కదా. అట్లాంటి తల్లిని ఎట్లా వదులుకోబుద్ధి అయింది?
అసలు ఎందుకు ఇంత కఠినమైన నిర్ణయాలు ఆనాడు జగన్ గారు తీసుకున్నారు? ఇంత వ్యతిరేకత వస్తుందని ఆయన ఎప్పుడు ఊహించలేదా?
నేనే ఏదైనా నా చరిష్మా ఉంటుంది అనుకున్నారు ఆయన.
హ్మ్.
ఆయన నమ్ముకుంది ఇద్దరే ఇద్దరినండి. ఒకళ్ళు ఆయన పెట్టుకున్న వాలంటీర్ వ్యవస్థని, రెండు ఆయన రాజకీయ సలహాదారుల్ని.
హ్మ్.
వాళ్ళ ద్వారానే నేను మళ్ళీ మళ్ళీ నాకు రాజకీయం, నా నాకు నేను బటన్ నొక్కుతాను, నేను ప్రజలకు చేసేది నేను చేస్తాను, నా ఈ ప్రజలు నా దగ్గర నుంచి ఎక్కడికి పోరు, నాకు ఓట్లు వేస్తారనే నమ్మకంలోనే ఉన్నాడు. ఈ రోజుకి అదే నమ్మకంతో ఉన్నాడు. ఆయన ఏ రోజు ప్రెస్ మీట్లు పెట్టకపోయినా, ఏ రోజు మంత్రివర్గ సమావేశాలు నిర్వహించకపోయినా, ఏ రోజు ప్రజలతోటి మమేకం కాకపోయినా, ప్రజల సమస్యల గురించి పట్టించుకోకపోయినా, మాట్లాడకపోయినా ఆయన ఒకటే అనుకుంటుంది, వీళ్ళందరూ అమరావతి గురించి ఆలోచించరు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఆలోచించరు, పోలవరం గురించి ఆలోచించరు,
హ్మ్. నెల తిరిగేసరికి మా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయా లేదా?
పడుతున్నాయా లేదా అనేది చూసుకుంటారు అనే అనుకుంటున్నారు తప్పితే.
బట్ ప్రజలు మారారు కదండి మ్యామ్, మార్పు కోరుకుంటున్నారు ఎప్పుడు.
మారతారండి. ఇప్పుడు కష్టాలు అర్థమవుతున్నాయి కదా ఒక్కొక్కళ్ళకి.
హ్మ్.
అసలు మనం అదే దేశం మొత్తం మీద రాజధాని లేని రాష్ట్రం మనది.
హ్మ్.
అలాగే పక్క రాష్ట్రం IT minister KTR, పాపం వాళ్ళకు కూడా ఒక రెండు పరిశ్రమలు ఆంధ్రాలో కూడా పెట్టండి అని నేను రికమెండ్ చేశాను అని ఒక పక్క రాష్ట్ర మంత్రి అంటే అప్పుడు కదా మన మన పరిస్థితి ఏంటో అర్థమవుతుంది, ఇలాంటి పరిస్థితిలో మనం ఉన్నాము అని.
కరెక్ట్. హ్మ్.
మరి ఇంత జ ఇవన్నీ చూస్తారు కదా. ఇప్పుడు కోడిగుడ్డు IT minister ఉన్నాడు అక్కడ అమర్నాథ్, నువ్వు అంతర్జాతీయ సమావేశాలకు వెళ్ళలేదేంటి అంటే అంటే అక్కడ చలి ఎక్కువ ఉంటుంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
లేదు మరి అసలు మీరు ఆంధ్రప్రదేశ్ పక్కనే ఉంది కదా, తెలంగాణ పక్కనే ఉంది కదా, తెలంగాణతోటి మీరు ఎప్పుడు పోటీ పడతారు అంటే అవన్నీ ఎప్పుడో ఎస్టాబ్లిష్ అయిపోయిన రాష్ట్రము, మాది ఇప్పుడే కదా గుడ్డు పెట్టింది కోడి, ఈ గుడ్డు పిల్ల అవ్వాలి, పిల్ల పెద్ద అవ్వాలి అని కోడిగుడ్డు సామెతలన్నీ చెప్పుకుని వచ్చాడు, కోడి కోడిగుడ్డు సామెతలు. ఇలాంటి IT minister ఉన్నాడు. ఈ IT minister ఉండగా ఎవరిని ప్రభావితం చేశాడు? నలుగురితోటి ఇంగ్లీష్లో మాట్లాడడం వచ్చా అంటే నేను IT minister కాబట్టి అడుగుతున్నా.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఒక ఇప్పుడు ఏ దేశాల నుంచి పోటీ పడాలి,
ఎందుకంటే ప్రపంచ దేశాలతో పోటీ పడాలి, లాంగ్వేజ్ అనేది వెరీ ఇంపార్టెంట్ బ్యారియర్.
పెట్ పెట్టుబడులు ఆకర్షించాలి అన్నా, నువ్వు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలి అన్నా, ఎంత అధికారులు ఉన్నప్పటికీ కూడా నీ రోల్ నీకు ఉంటుంది కదా. మరి అలాంటి IT minister ఏం చేశాడు? లేదు అనుకుంటే ఇంకొక మినిస్టర్ ఏం చేశాడు? పర్యాటక శాఖ మంత్రి ఏం చేస్తుంది? అన్నీ వస్తాయి కదా బయటికి.
Definitely. Definitely.
పైగా వీళ్ళని వాళ్ళ శాఖ గురించి వాళ్ళు అర్థం చేసుకునే లోపే మనం ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు. ఎప్పుడు ఆయన ఆయన ముందే చెప్పి ఇచ్చాడు, మీరు సరిగా పని చేయకపోతే మిమ్మల్ని తీసేస్తానని చెప్పాడు,
ఆల్రెడీ అంటే రెండున్నరకు మళ్ళీ మార్చాడు కదా.
మార్చాడు కదా.
ఆ.
ఇక వాళ్ళకేమి ఆసక్తి ఉంటుంది?
హ్మ్.
సరే ఏదో కాలక్షేపం, ఇప్పుడు ఎలాగో మనం చేసే పని ఏమీ లేదు, ఏదో మంత్రిగా మనకిచ్చిన కారు, మన ఎర్ర లైటు, ఆ బొగ్గ ఎర్ర బొగ్గ కారు మీద అవి చూసుకుని మురిసిపోయి సర్లే ఇది తుమ్మి ఆ, తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి పదవి, దీని గురించి మనం అంత సీరియస్నెస్ ఎందుకు
ఆ హోదా. అని నిజంగానే ప్రజల్లో అయితే మీరు అన్నట్టు మంత్రుల్లోనే కాదు ప్రజల్లో కూడా అసంతృప్తి ఉంది.
అని. ఆ, ఆ,
ఎమ్మెల్యేలు అందరూ అసంతృప్తితో ఉన్నారు. పైగా ప్రతిపక్ష పార్టీలు అన్నీ ఒక తాటిపైకి వచ్చినట్టు అనిపించింది.
అవును.
సో నిజంగానే గడ్డు కాలం అయితే జగన్ గారికి స్టార్ట్ అయిపోయింది. బట్ ఇంకా కొన్ని నెలల్లోనే
పైగా ఆయనకి ఇదే సందర్భంలో కుటుంబం అండ అండ కూడా లేకపోవటం, ఆ, వైఎస్ వివేకానంద రెడ్డి హత్యోదంతము, అలాగే కోడికత్తి సీను గురించి ఇట్లాంటివన్నీ కూడా ఆయనకి ఒకరోజు ఏవైతే ఆయనకి కలిసి వచ్చిన అంశాలు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ఆ- ఆయన మెడకే చుట్టుకుని ఆయన కాళ్ళకే అడ్డం పడేటట్లుగా వ్యవహారాలన్నీ ఉన్న పరిస్థితుల్లో ఆ, ఇదే పులి మీద పుట్ర అంటారు.
అవన్నీ ఇప్పుడు మెడకు చుట్టేసుకున్నాయి.
ఇప్పుడు ఆ, తల్లి చెల్లి కూడా పక్కన లేకపోవటము, ఆ, ఏకంగా చెల్లి వెళ్ళి ఆయన ఏ పార్టీని అయితే దూషించారో తిట్టారో అదే పార్టీలో ఆవిడ చేరటము, ఇవన్నీ నిజంగా ఒక రకంగా ఆ, ఆ, జగన్మోహన్ రెడ్డికి చాలా వ్యతిరేక పవనాలు వీస్తున్నట్టే లెక్క.
డెఫినెట్లీ చూద్దాం మరి ఆ పవనాలు అటు వెళ్తాయో ఇటు వెళ్తాయో వేచి చూడాలి. Thank you so much అండి.
Thank you.